శ్రీమాత్రే నమః. ఇలాంటి స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు, పేదరికం అనుభవిస్తారు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదని శాస్త్రం చెబుతుంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి ఆధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలని ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆది దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు, అన్నీ లభిస్తాయి అంటారు మన పండితులు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి సిరి సంపదలకు ఆది దేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. లక్ష్మీదేవి ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఉండే ఇంట్లోకి ఎప్పటికీ రాదు, అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీయే నమః అని చిన్న కామెంట్ చేయండి. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి పోయి మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆ ఇంటిని మెయింటైన్ చేసే, అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకుని బాధ్యత మహిళలపై ఉంటుందని ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఇంటి కూతురిని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తున్నారు. స్త్రీ అనుకుంటే ఒక ఇంటిని స్వర్గముగాను మార్చగలదు, లేదా నరకముగాను మార్చగలదు. శాస్త్రం ప్రకారం ఆడవారు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. కాదని చేస్తే మాత్రం ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు, అడుగు కూడా పెట్టదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంట్లోని ఆడపిల్ల చీపురును తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. దాని వలన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురును కాళ్ళతో తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఆడవారు కుక్కరు, కళాయి, అట్ల పెనం వంటివి శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలాగే నిద్రించకూడదు. అలా అశుభ్రమైన పాత్రను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది. ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ మహిళ అయితే కాలితో తన్నుతూ తలుపును తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు.
ఆ స్త్రీ వల్లనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవారు తెలియక ఇప్పటి వరకు ఈ తప్పులు చేస్తూ ఉంటే ఇకనైనా ఆ అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అసలు ఆ ఇంటికి రాదు కూడా. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు. అలాగే చీపురుతో ఊడవకూడదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అంతేకాదు, ఆడవారు అలా ఎప్పుడూ పడుకొని ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలిగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవారు తప్పక ఆచరించవలసిన నియమాలు ఇవే. లక్ష్మీదేవి కృప కలగాలని చాలా మంది రకరకాల పూజలను చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అరచేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కూటి కోసం కోటి విద్యలు అన్న విధంగా డబ్బుల కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండటం మాత్రమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాలలో సంపాదించడం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తి వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం ఆడవారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమనే చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం, ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించడం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయడంతోనే ఆడవారి రోజు ప్రారంభం చేస్తారు.
అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేయటం వల్ల వచ్చిన డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాక పాలు ఆవు నుండి రావటం వల్ల పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేయాలి. తర్వాత పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలను కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో 2 బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో ఉన్న డబ్బు కూడా ఆ ఆవిరిలాగే ఆవిరైపోతుంది అని మన పండితులు చెబుతున్నారు. ఏ ఇంట్లోని ఆడవారైతే పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, ప్రశాంతత ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ మేము చెప్పిన నియమాలు పాటిస్తే చాలు, ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలమన్నా వదలదు. పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహిణులు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. మొదటి నియమం ఏమిటంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో పొరపాటును కూడా నిద్రించకూడదు. స్త్రీలే కాదు, పురుషులు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. అలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. అలాగే ఉదయం 5 గంటల కల్లా నిద్రపోవాలి. 7-8 గంటల వరకు లేదా బారుడు పొద్దెక్కే వరకు ఏ ఇంట్లోని వారైతే నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని శాస్త్రాలలో చెప్పారు. అదేవిధంగా సాయంకాలం 5 నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు, పురుషులు పొరపాటును కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇక రెండవ నియమం ఏమిటంటే ఉదయం నిద్రలేవగానే రెండు చేతులను చూసుకుని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే సీతాగౌరి, ప్రభాతేకర దర్శనం అని మన చెయ్యిని చూసుకుని చదివి ఆ తర్వాత బయటకు వచ్చి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూడాలి.
తక్షణమే మనం వాడిన బెడ్షీట్ని మరియు దుప్పటిని ఒక్కసారి విదిలించి నీటుగా మడత పెట్టుకోవాలి. కొంతమంది నిద్రలేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోకి వెళ్ళిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ నిద్ర లేవగానే పక్క బట్టలు తప్పనిసరిగా మడత పెట్టుకోవాలి. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే పాటించవలసిన రెండవ నియమం ఇదే. ఇక మూడవ నియమం ఏమిటంటే స్త్రీలు ఇంట్లోని వాకిట్లోని చెత్త ఊడవకుండా పొయ్యిని వెలిగించకూడదు. ఆడవాళ్ళు ముందు ఇంటి గుమ్మాన్ని తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు తప్పక ముగ్గు వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది పెయింటింగ్తో ముగ్గు పెట్టేస్తూ వదిలేస్తున్నారు. కానీ అలా చేయకూడదు. బియ్యం పిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే సాయంకాలం పొద్దుపోయిన తర్వాత అంటే 5:30 తర్వాత ఇంటిని అస్సలు ఉడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో చెత్త ఉడవకూడదు. ఆ సమయానికంటే ముందే ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంట్లోకి వస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనక సైంటిఫిక్ కారణాలు చాలా ఉన్నాయి. పసుపు యాంటీబయాటిక్. గడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు రావు. ఇది సైంటిఫిక్గా కూడా రుజువయింది. కాబట్టి ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారం, శుక్రవారంలో అయినా సరే గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసిబట్టలు ప్రతినిత్యం మార్చుకోవాలి. అంటే 3 మసిబట్టలు కానీ 2 మసిబట్టలు కానీ పెట్టుకుని ఒకదాన్ని వాడుకుంటూ మరొకదాన్ని ఉదయం పూట ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేకాని కంపు కొడుతున్న మురికిగా ఉండే మసి బట్టలను వాడకూడదు. మసి బట్ట నీటుగా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వస్తుంది. అలాగే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లో ప్రతినిత్యము ఎవరో ఒకరు దీపారాధన తప్పనిసరిగా చేయాలి. భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు. స్త్రీలకి నెలసరి సమయం ఉన్నప్పుడు భర్త కానీ మీ పిల్లలు కానీ దీపారాధన చేయవచ్చు.
కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అది ఎండిపోయినా కూడా తీయకుండా అలానే వదిలేస్తూ ఉంటారు. పూజా గదిలో ఎండిపోయిన పూలు ఉన్నా, కంపు కొడుతున్న పూలు ఉన్నా లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవరూ అన్నం తినకూడదు. అంతేకాదు, ఈ సమయంలో స్త్రీ పురుషులు లైంగిక సంబంధాలు కూడా పెట్టుకోకూడదు, గొడవలు పడకూడదు. ప్రదోష కాలంలో నిషిద్ధ పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదని గుర్తుంచుకోండి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవటం కానీ వినడం కానీ అలవాటు చేసుకోవాలి. సాయంత్రం అంటే ప్రదోష కాలంలో విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు భార్య అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తన అనుగ్రహాన్ని మీ కుటుంబంపై కురిపిస్తుంది. అలాగే సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లోని మంగళ ద్రవ్యాలను ఎవరికీ అస్సలు ఇవ్వకూడదు. అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు లాంటివి ఎవరికి ఇవ్వకూడదు. పండగ సమయాలలో వాయనంగా ఇవ్వవచ్చు, కానీ అప్పుగా మాత్రం అస్సలు ఇవ్వకూడదు. అలాగే ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మి కరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు. గాజులు తీసినా పర్వాలేదు, కానీ మంగళసూత్రం మాత్రం అస్సలు తీయకూడదు. పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు, పిన్నులు, తాళాలు లాంటివి ఇనుప వస్తువులు పెట్టకూడదు. ఇలా పెడితే మీకు మాంగళ్య దోషం కలుగుతుంది, లక్ష్మీ అనుగ్రహం కూడా తగ్గుతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు, తోటి కోడలకు నా దగ్గర ఎక్కువగా గాజులు ఉన్నాయి, నువ్వు రెండు వేసుకో అని చెప్పి తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు. కానీ అలా పంచిపెట్టకూడదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్ళీ తీసి వేరే వారికి పంచకూడదు. అలాగే ఒళ్ళు తుడుచుకున్న టవల్ని వాకిలి ముందు ఆరివేయకూడదు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం, మంగళవారం రోజుల్లో గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇంటికి ఎదురుగా కాలు చాపుకొని కూర్చోకూడదు. గుమ్మం మీద తలపెట్టుకుని నిద్రించకూడదు. పడుకునే మంచం మీద అన్నం అసలు తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారం కానీ డబ్బులు కానీ మంగళ ద్రవ్యాలు కానీ అస్సలు పెట్టకూడదు.
మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఈ నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. ఈ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవి అయినా ఒక్కసారి గుర్తు చేస్తున్నాము అంతే. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకుని ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. పేదరికం రానే రాదు. అలాగే లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పిందో విందాం. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరూ పరస్పరం తారసపడ్డారు. పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండటానికి ఇష్టపడతావు? ఏ స్త్రీ అంటే నీకు ప్రేమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతిపాత్రంగా ఉండటానికి ఆడవాళ్ళు ఏం చేయాలి అని రుక్మిణీదేవి లక్ష్మీదేవిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, నాకు ఎలాంటి స్త్రీలు ఇష్టము అంటే తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్న వారిని నేను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని చెబుతుంది. అలాంటి వారిని నా దగ్గరకు రానివ్వనని వెల్లడిస్తుంది. అలాగే వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని లక్ష్మీదేవి చెబుతుంది. అలాగే ఎప్పుడు నిజం చెప్పేవారు, మోసం చేయనివారు అంటే తనకు ఎంతో ఇష్టమని, అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఏమాత్రం ఇష్టపడనని చెబుతుంది. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు, పతివ్రతలు అయిన స్త్రీలు అంటే నాకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర నేను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెబుతుంది. కాబట్టి మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే స్త్రీలు మేము చెప్పిన నియమాలను తప్పనిసరిగా పాటించి తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.